పిల్లలకు స్టీల్ పాత్రల సరఫరా, ప్లాస్టిక్ నిర్మూలనే ధ్యేయంగా రాజస్థాన్ ప్రభుత్వం సరికొత్త పథకం. ఈ పథకం మాత్రం సూపర్ అంటే సూపర్ అన్నమాట. విద్యార్థులారా వీటిని ఒకసారి చూడండి. ప్లాస్టిక్ నిర్మూలనే ధ్యేయంగా రాజస్థాన్ ప్రభుత్వం సరికొత్త పథకం. ప్లాస్టిక్ వల్ల పర్యావరణానికి కలిగేటువంటి హానిని నివారించడానికి రాజస్థాన్ ప్రభుత్వం సరికొత్త ఆలోచనతోటి ముందుకెళ్ళింది ముందుకొచ్చింది. గ్రామాల్లో జరిగేటువంటి వివాహాది శుభకార్యాలు, సామూహిక కార్యక్రమాల్లో ప్లాస్టిక్ వాడి పారేసేటువంటి డిస్పోజబుల్ పాత్రల వినియోగాన్ని నిరోధించాలనేసి సంకల్పించింది. ఆయా కార్యక్రమాలకు స్టీల్ పాత్రలను అందించేందుకు అంది అందించేందుకు గాను గ్రామ పంచాయతీల్లో స్టీల్ పాత్రల బ్యాంకులను ప్రారంభించాలనేసి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రాష్ట్ర బడ్జెట్లో చేసినటువంటి ప్రకటనను అమల్లోకి తెచ్చింది. తొలి విడతగా ఈ పథకం అమలు కోసం వెయ్యి గ్రామాల గ్రామ పంచాయతీలను ఎంపిక చేసి ఇప్పటి వరకు ఐదు వందల నలభై ఎనిమిది గ్రామ పంచాయతీల్లో స్టీల్ పాత్రల బ్యాంకులను ఏర్పాటు చేసింది. ఒక్కో గ్రామ పంచాయతీకి రూపాయలు లక్ష స్టీల్ పాత్ర తొలి బ్యాంకు ఈ ఏడాది మార్చి నుంచి మార్చి ఇరవై మూడు ఖైరాబాద్ గ్రామ పంచాయతీలో ప్రారంభమైంది. ఈ పాత్రల బ్యాంకులో నాలుగు వందల స్టీల్ పాత్రలు ఉంటాయి. ఈ సెట్ అద్దెకు మూడు వేలు మూడు అద్దె రూపాయలు మూడు ఉంటుంది. ఒక స్టీల్ పాత్ర మూడు రూపాయలు అనుకుంటా I think. దారిద్ర్య రేఖ బీపీఎల్కు దిగువన జీవించేటువంటి కుటుంబాలు, దివ్యాంగులు, షెడ్యూల్ కులాలు, తెగలు, వితంతువులు ఈ అద్దెలో యాభై శాతం తగ్గింపు ఉంటుంది. అంటే రూపాయిన్నర పడింది ఉంటుంది. ప్రతి ఐదేళ్లకు ఒకసారి పాత పాత్రల స్థానంలో కొత్తవి అందుబాటులోకి ఉంచుతారు. వీటి నిర్వహణ బాధ్యతలను రాజీవిక మహిళా స్వయం సహాయక బృందాలకు అప్పగిస్తున్న అప్పగిస్తున్నారు. ఆ ప్రతి గ్రామ పంచాయతీలో పాత్రల బ్యాంకులను ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఆ రూపాయలు లక్ష చొప్పున మంజూరు చేసింది. ఈ నెలాఖరుకి వెయ్యి గ్రామ పంచాయతీల్లో పాత్రల బ్యాంకులను ప్రారంభిస్తామనేసి పంచాయతీ రాజ్ శాఖ మంత్రి మదన్ దివా దిలావర్ వెల్లడించారు. మొత్తానికైతే రాజస్థాన్ ప్రభుత్వం ఒక కొత్త పథకం తీసుకొచ్చింది. ఎన్విరాన్మెంటల్ని సురక్షితంగా ఉంచే విధంగా ప్లాస్టిక్ అనేటువంటి వాడకాన్ని తీసివేయాలి. అంటే ప్లేట్స్ కావచ్చు, ఆ పేపర్ కప్పులు కావచ్చు, ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా తీసేస్తే పర్యావరణం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది అనేసి ప్రతి గ్రామానికి ఆ లక్ష రూపాయల చొప్పున పెట్టేసి కొన్ని ప్లేట్స్, స్టీల్ ప్లేట్లు అనేటువంటి కొని ఇవ్వడం జరుగుతుంది. ఐదు సంవత్సరాలకు ఒకసారి వాటి మళ్ళీ మార్చేటువంటి ఆ దృష్టి కలిగి ఉంది. ఒక్కొక్క ప్లేట్కి వచ్చేసి ధర రూపాయి. ఇక కొన్ని ఆ ఉన్నటువంటి బడుగు వర్గాల వారికి అయితే మాత్రం ఖచ్చితంగా ఇది రూపాయిన్నరకే ఆ రెంట్ కట్టే విధంగా అయితే తీసుకురావడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఈ యొక్క పథకం అయితే ఆ దేశం మొత్తానికి అయితే ఖచ్చితంగా ఒక మంచి జరిగేటువంటి పథకం. ప్రతి రాష్ట్రం కూడా దీన్ని అమలు చేయడంలో ఆ, మంచిదే. జరిగేటువంటి పరిస్థితి అయితే మంచి జరుగుతుంది కానీ చెడు అయితే లేదు. ఈ పథకం చాలా చాలా మంచి పథకంగా మనం తీసుకోవచ్చు. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ పథకాన్ని అవలంబించాలి. ఇంకో కొంచెం అవసరమైతే కొంచెం మోడిఫికేషన్ చేసుకుని అయినా సరే ఆ గ్లాసులు కానీ ఆ ప్లేట్లు కానీ ఇంకా టీ కప్పు లాంటివి కానీ అవి కూడా ఇవి ఇచ్చుకోవచ్చు. అవసరమైతే ప్రభుత్వం ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చింది కదా, ఇంకొంచెం తక్కువ ఇచ్చినా ఇంకా మంచిది. ఇంకా పూర్తి తరహాలో ప్రభుత్వం చేత పట్టుకోవటమే. ఎందుకనేసి అంటే ఈ ప్లాస్టిక్ అనేటువంటిది భయంకరంగా వాడకం జరుగుతుంది. ఆ రాష్ట్రాలలో చాలా వరకు నష్టమే వాటిల్లుతుంది కాబట్టి అది దానికి సంబంధించినటువంటి న్యూస్.